హలో అందరికీ, welcome to our channel. ఈరోజు నేను ఒక వీడియో చూపిస్తున్నాను కదా, అదొచ్చి నేను సండే మా పాపకు హాలిడే అని వెళ్ళాము. rudrampeta bypass దగ్గర యూరోప్ ఎగ్జిబిషన్ పెట్టేశారు. చాలా బాగుంది. పెట్టి అయితే చాలా రోజులైంది, మేమైతే లేట్గానే వెళ్ళాము. కానీ చూడడానికి మాత్రం చాలా చాలా బాగుంది. ఇక్కడైతే సెట్టింగ్స్ అయితే చాలా బాగా పెట్టారు. ఇక్కడ పికాక్, బర్డ్స్, అలానే ఇక్కడ సైడ్స్ అంతా అనిమల్స్. ఇక్కడ వచ్చి అన్నీ చూసారు కదా ఎంత బాగుందో. ఇక్కడ ఇలా ఫొటోస్ తీసుకోవడానికి బ్యాక్గ్రౌండ్ అయితే చాలా బాగుంది. మేమైతే చాలా ఫొటోస్ తీసుకున్నాము. ఇక్కడ ఫ్లవర్స్ అన్ని ప్లాస్టికే. హాయ్ అండి, నేనైతే యూట్యూబ్లో ఫస్ట్ టైం అయితే మీకు కనిపిస్తున్నాను. ఇక్కడైతే సైడ్కి సెల్ఫీ వీడియో అనేది సెట్ చేశారు. ఫిఫ్టీ రూపీస్కి వీడియో తీసుకోవచ్చు, మన సెల్లోనే తీస్తారండి. నాకు ఈ వీడియో అయితే చాలా బాగా నచ్చింది. ఎగ్జిబిషన్లో నాకు ఇది ఒక్కటి చాలా అంటే చాలా బాగా నచ్చేసింది. నెక్స్ట్ లోపలికి అయితే వెళ్తున్నాము. చాలా బాగుంది లోపల వెళ్ళే వెళ్తుంటే. పైన అన్ని అంబ్రెల్లా లాగా పెట్టేశారు. అసలు ఎంత కలర్ఫుల్గా ఉందంటే మనం ఎక్కడో వేరే చోటకు వచ్చినట్టుగా అనిపిస్తుంది. అనంతపూర్లోనే ఉన్నా. ఇక్కడైతే ఫొటోస్ తీయడానికి కెమెరా చాలా అవసరము. ఫోన్ ఫోన్లో నేను ఒకవైపు ఫొటోస్ తీస్తూ మా పాపకి, మా ఆయనకి, అలానే నేను ఈ వీడియో కవర్ అంతా చేశాను. లోపలికి వెళ్ళే కొద్దీ ఇలా అన్ని సెట్టింగ్స్ ఉన్నాయండి. అలానే హార్ట్స్, I love ATP, అలా అన్నీ చాలా బాగుంది. ఇది నేను చెప్పడానికన్నా వెళ్ళి చూస్తే చాలా బాగా అనిపిస్తుంది మీకు. అలానే ఇక్కడ లోపల లోపల కూడా వెళ్ళడానికి ఉంది. ఇది ఎగ్జిబిషన్ అయితే చాలా ప్లేస్ ఉందండి. నడవడానికి కూడా చాలా ఓపిక ఉండాలి. అలానే చాలా కొద్దిగా ఉడుకు కూడా ఉంది. ఇక్కడంతా ఇలా అప్పటి రాజుల కాలం లాంటి ఇల్లు, అక్కడ లయన్, అలానే ఫొటోస్ తీసుకోవడానికి చాలా బాగుంది. చూసారా, మా ఆయన కూడా తీస్తున్నారు మా పాపకి. ఇక్కడ హార్స్ చూసారా, చాలా బాగుంది సెట్టింగ్స్ అయితే. అలానే మేము లోపలికి వె వెళ్తున్నాము. ఇంకా షాప్స్ అవన్నీ వస్తాయి కాబట్టి ఇదే ఎండింగ్. ఇంకా ఇలా ఫ్రేమ్స్ అన్నీ చూస్తున్నా కదా, ఇలా ఉంది. వెంటనే వెళ్ళి చూడండి, అనంతపూర్ రుద్రంపేట బైపాస్లో. అలానే మా ఆయన అయితే ఇక్కడ షూటింగ్ చేస్తున్నారు. బుల్లెట్స్ అయితే ఒక ఫైవ్ are six ఇచ్చారు, ఫిఫ్టీ రూపీస్ అండి ఇది కూడా. అలానే ఇక్కడ అన్ని గేమ్స్ అయితే ఉన్నాయి. అన్నీ మా ఆయనే ట్రై చేశారు, మేమైతే ఏం చేయలేదండి. అలానే ముందుకు వెళ్ళాము. ఇంకా ఇక్కడ గేమ్స్ అన్నీ అయిపోయాయి. ఇంకా ఇంటికి వెళ్ళాలనిపిస్తుంది, ఎందుకంటే కొద్దిగా క్లౌడ్స్ అన్నీ వర్షం పడేలాగా అనిపిస్తున్నాయి. ఇంకా ముందుకు వెళ్ళి ఇక్కడ జైంట్ వీల్, అలానే ఫుడ్ ఐటమ్స్ అన్నీ చాలా చాలా ఉన్నాయి. మేమైతే ఒక స్నాక్ మాత్రం తిన్నాము. ఇంకా మా పాప అయితే ఎందులోనే ఎక్కలేదు. ఇంకా బయటికి వెళ్ళిపోయాము. ఇంకా ఇంటికైతే వెళ్తున్నాము. ఇంకా బయట అయితే బాదం పాలు తాగేసామండి. ఓకే అండి, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.